నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
అఖిల భారత విద్యార్థి పరిషత్ ABVP గద్వాల్ జిల్లా ఆధ్వర్యంలో పెండింగ్లో ఉన్నటువంటి 7,800 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ గద్వాల్ జిల్లా కలెక్టరేట్ ముట్టడించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ABVP గద్వాల్ జిల్లా కన్వీనర్ సురేష్ మాట్లాడుతూ ఎన్నికల ముందు విద్యార్థులకు మోసపూరిత హామీలిచ్చి పేద విద్యార్థులు ఓట్లు దన్నుకొని నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గద్దెనెక్కి అధికారంలోకి వచ్చి 7 నెలలు కావస్తున్నా ఇప్పటి వరకు విద్యార్థులకు ఎటువంటి న్యాయం చేయలేదని మండిపడ్డారు. ABVP కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేసి టౌన్ పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లడం జరిగింది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే స్పందించి పెండింగ్ లో ఉన్నటువంటి 7,800 కోట్ల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే ఉద్యమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
చదువులంటే ఇష్టమాయే, చదువులంటే ఇష్టమాయే. పెండింగున్న స్కాలర్షిప్ వెంటనే విడుదల పెండింగున్న స్కాలర్షిప్ వెంటనే. మీరొస్తారా బయటికి? పెండింగున్న స్కాలర్షిప్ వెంటనే. మీరొస్తారా బయటికి? మీరొస్తారా బయటికి? మీరొస్తారా బయటికి? రావాలి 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 రావాలి.
రావాలి రావాలి రావాలి.
చెట్టు మీది కొంగర, చెట్టు మీది కొంగర, చెట్టు కాని చెత్తలారా. మీరొస్తారా బయటికి? మీరొస్తారా బయటికి? మీరొస్తారా బయటికి? We want justice. We want justice. Justice, justice. We want justice. We want justice. మీరొస్తారా బయటికి?
మీరు వస్తారా బయటికి? రావాలి, రావాలి.
మీరు వస్తారా బయటికి?
రౌడీలం కాదు సార్, కేజీనికి రౌడీలు కాదు సార్, విద్యార్థులం సార్ మేము. సొంత పనులకు రాలే, విద్యార్థుల సమస్యల కోసం మేము వచ్చినాం సార్. అవును సార్, మేము స్టూడెంట్స్ సార్, రౌడీలం కాదు సార్, రౌడీలం కాదు. విద్యార్థులే పెండింగున్న స్కాలర్షిప్ వెంటనే, విద్యార్థులే పెండింగున్న స్కాలర్షిప్ వెంటనే.
మీరు వస్తారా బయటికి? మీరు వస్తారా బయటికి? మీరు వస్తారా బయటికి? రావాలి, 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 రావాలి.
వెంటనే, వెంటనే, వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? చేతకాని నేతలారా, చేతకాని నేతలారా, విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా?
విడుదల చేయాలి పెండింగున్న స్కాలర్షిప్ వెంటనే, విడుదల చేయాలి పెండింగున్న స్కాలర్షిప్ వెంటనే. చేతకాని నేతలారా, చేతకాని నేతలారా.
రావాలి, రావాలి. చెప్పాలి, చెప్పాలి.
దుంకుదాం పారేస్తే.
రావాలి, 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 రావాలి. మీరు వచ్చేంత వరకు, వచ్చేంత వరకు, విద్యాలయాల వరకు మీరు వస్తారా బయటికి? మీరు వస్తారా బయటికి? విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? Student power! Student power!
Collector office. దిగురా, ఫ్లవర్ కట్టి.
విడుదల చేయాలి పెండింగ్ స్కాలర్షిప్ వెంటనే. We want justice. We want justice. వద్దురా నాయనా. చేతకాని నేతలారా, చేతకాని నేతలారా.
చదువులంటే ఇష్టమాయే, చదువులంటే ఇష్టమాయే, చదువులంటే ఇష్టమాయే. We want justice. We want justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. We want justice. We want justice. We want justice.
చేతకాని నేతలారా, చేతకాని నేతలారా, చేతకాని నేతలారా. చదువులంటే ఇష్టమాయే, చదువులంటే ఇష్టమాయే, చదువులంటే ఇష్టమాయే. మీరొస్తారా బయటికి?
రావాలి, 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 రావాలి. మీరొస్తారా బయటికి? మీరొస్తారా బయటికి? Student power! Student power! Student power!
విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? పెండింగ్లో ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే, పెండింగ్లో స్కాలర్షిప్ వెంటనే.
విడుదల చేయాలి పెండింగ్ స్కాలర్షిప్ వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ స్కాలర్షిప్ వెంటనే. విడుదల చేయాలి 8000 స్కాలర్షిప్ ఫీజు వెంటనే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.